నమస్కారం, టిసిసి న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరం, డెబ్బై నాలుగు మందికి కంటి పరీక్షలు. సోమవారం జరిగే రాఖీ పండుగకు ఊపందుకున్న రాఖీల అమ్మకాలు. అరుణాచలం గిరి ప్రదక్షిణకు బయలుదేరి వెళ్లిన తాడేపల్లిగూడెం డిపో ఆర్టీసీ బస్సు మళ్లీ సెప్టెంబరు పదహారున. కలకత్తా జూనియర్ డాక్టర్ అత్యాచారంపై భీమడోలులో నిరసన ర్యాలీ చేసిన మానస ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులు. సర్దార్ పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన తాతా శ్రీనివాస్ నాయకత్వంలో బీసీ నాయకులు. తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక కడకట్లలోని జనతా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వివిఎన్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో శనివారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నిడదవోలు రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ కంటి ఆసుపత్రి వారి నిర్వహణలో Lions district deputy governor Padam Kumar Gupta ఆర్థిక సౌజన్యంతో ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరం నడిపారు. ఈ శిబిరంలో డెబ్బై నాలుగు మందికి కంటి పరీక్షలు చేసి తొమ్మిది మందిని శస్త్రచికిత్స నిమిత్తం నిడదవోలు పంపించారు. ఇరవై మందికి ఉచితంగా కళ్ళజోళ్లు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మానవతా సంస్థ అధ్యక్షులు పచ్చా వెంకటేశ్వరరావు ఈ శిబిరాన్ని ప్రారంభించారు. గౌరవ అతిథిగా లయన్స్ జోన్ చైర్మన్ శంకర శ్రీనివాస్, కార్యదర్శి చిన్నం జగదీష్, ఎల్ఎస్వి నాగేశ్వరరావు, సన్నిధి సూర్యనారాయణమూర్తి, సిహెచ్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జనతా చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి ఎల్ఎస్వి నాగేశ్వర డాక్టర్ ఎల్ఎస్వి నాగేశ్వరరావు గారి ఆవరణలో ఉచిత నేత్ర వైద్య శిబిరం పెట్టబడినది. ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేక ఆహ్వానితులుగా కేకేసినందుకు వారందరికీ కూడా లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేకమైన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన జడ్సీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు ఎల్ఎస్వి నాగేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఆర్థిక సహకారం అందించిన నాకు తెలుసున్నంత మట్టుకి పదం కుమార్ గుప్తా గారే స్పాన్సర్ చేస్తున్నారు. వారికి లయన్స్ క్లబ్ తరఫున, డిస్ట్రిక్ట్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మరొక్కసారి మీ అందరికీ కూడా నాకు ఈ సన్మానం చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ మరి అధ్యక్షులు వివిఎన్ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో నెలవారీ ఉచిత నేత్ర వైద్య శిబిరం మరి ప్రతి నెలా కూడా తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ ప్రతిష్టాత్మకంగా తాడేపల్లిగూడెం చుట్టుపక్కల నేత్ర వ్యాధులతో ఎవరు బాధపడకూడదని, కంటి చూపును మెరుగుపరచాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి నెల ఉచిత నేత్ర వైద్య శిబిరం జరుగుతోంది. మరి ఈ శిబిరంలో ప్రతి నెల కూడా ఇరవై మంది కళ్ళజోళ్ళు ఇవ్వటం, అలాగే పదిహేను నుంచి మరి ఇరవై మంది ఇరవై ఆరు మంది దాకా కూడా కంటి ఆపరేషన్ ఉచితంగా చేయించటం. మరి దీనికి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మరి మా సీనియర్ సభ్యులు పదం కుమార్ గుప్తా గారి ఆర్థిక సహకారంతో దీన్ని నిర్వహించడం జరుగుతోంది. మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి నెల మూడో ఆదివారం నాడు పట్టణ ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ ఆదివారం స్థానిక కడకట్ల నందుగల జనతా హాస్పిటల్ నందు ఉచిత నేత్ర వైద్య శిబిరం జరుగుతుంది. ముఖ్యంగా తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు ఈ శిబిరాన్ని, ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము మా తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మా మేము తాడేపల్లిగూడెం లయన్స్ క్లబ్ చేసే వివిధ కార్యక్రమాలు మరి మాకు స్థానిక సిటీ కేబుల్ టీసీసీ వారు చక్కగా మాకు సహకరించి మరి ప్రజల్లోకి మా సేవా కార్యక్రమాలు తీసుకెళ్తూ ప్రజలు కూడా ఎక్కువ మంది ఉపయోగించుకునేలా చేస్తున్న వారికి కూడా ఈ ఈ సందర్భంగా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం టీసీసీ యాజమాన్యం వారికి. Thank you.
Tadepalligudem Lions club ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మా అధ్యక్షులు వివి లక్ష్మీనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ చక్కటి ప్రోగ్రాం చేస్తున్నటువంటి మా నా జనతా డాక్టర్ ఎల్ఎస్వి నాగేశ్వర గారు, ఆయన ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా సరే ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయాలన్న సంకల్పంతో ముందుకెళ్ళడం, మాకు అలాంటి వ్యక్తి మాకు మా లయన్స్ క్లబ్ ఉండడం మేము ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇక్కడ పచ్చ వెంకటేశ్వర గారి గురించి చెప్పుకోవాలనుకుంటే ఆయన ఒక చిన్నవాళ్ళతోనూ చిన్నగా, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళుగా ఎంతో ఆప్యాయతంగా మాలాంటి వారికి ఎంతో తోడ్పడుతూ సలహాలు ఇస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నందుకు ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రక్షాబంధన్ పండుగ నేపథ్యంలో పట్టణంలోని వివిధ ప్రాంతాలలో రాఖీల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. సోమవారం అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగ నేపథ్యంలో ఆదివారం రాఖీల అమ్మకాలు ఊపందుకున్నాయి. వివిధ షాపుల వద్ద పలు రకాల రాఖీలను అమ్మకానికి సిద్ధంగా ఉంచారు. రంగుల దారాలు, వివిధ రకాల పూసలు, వెండి రాఖీలు, బంగారు పూతతో తయారు చేసిన వివిధ ఆకృతుల రాఖీలు ఆకర్షణీయంగా సిద్ధం చేశారు. దీంతో ఆదివారం పట్టణంలో రాఖీల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి.
సోదరి సోదరులందరికీ రాఖీ పండుగ అంటే హిందూ హిందువులు జరుపుకునే తొలి పండుగ రాఖీ పండుగ. అన్నదమ్ములకి మేమున్నామన్న భరోసా ఇచ్చే పండుగ రాఖీ పండుగ. రక్త సంబంధమే కాకుండా అన్న అన్న తమ్ముడని పిలిచిన ప్రతి ఒక్కరికి కడితే మేమున్నాము అనే భరోసా ఇచ్చే బంధం రాఖీ పౌర్ణమి. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
ప్రతి రాఖీ పౌర్ణమి తాడేపగూడెం నుండి అరుణాచల గిరి ప్రదక్షిణకు వెళ్లే బస్సు శనివారం సాయంత్రం డిపో నుండి భక్తులతో బయలుదేరింది. Depot manager Eluru Satyanarayanamurthy bus బయలుదేరే ముందు వెళ్లి ప్రయాణికులకు ఆల్ the best చెప్పారు. ఆర్టీసీ సిబ్బంది పూర్తి సహకారం అందిస్తారని హామీ ఇచ్చారు. పద్దెనిమిదిన కాళహస్తి, కాణిపాకం, శ్రీపురం, మహాలక్ష్మి గోల్డెన్ టెంపుల్ చూసుకుని అర్ధరాత్రికి అరుణాచలం చేరతారని చెప్పారు. పౌర్ణమి రాత్రి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసి సాయంత్రం బయలుదేరి ఇరవైన శివకంచి, వామనకంచి, విష్ణుకంచి దర్శించుకుని ఇరవై ఒకటో ఉదయానికల్లా తాడేపగూడెం చేరతారని తెలిపారు. బస్సు టికెట్ రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే అని చెబుతూ సెప్టెంబర్ పదహారున తిరిగి అరుణాచలం గిరి ప్రదక్షిణ బస్సు సౌకర్యం ఉందన్నారు.
Tadepalligudem నుంచి అరుణాచల గిరి ప్రదక్షిణ యాత్రకి మా A P S R T C Tadepalligudem depot super luxury బస్సుని ఎంచుకున్నటువంటి ప్రయాణికులందరికీ కూడా నా శుభాభినందనలు. మరి గత సంవత్సర కాలంగా మన డిపో నుంచి ప్రతి పౌర్ణమికి కూడా గిరి ప్రదక్షిణ కోసం అరుణాచలం బస్సు పంపిస్తున్నాము. మరి మా డ్రైవర్లందరూ కూడా చాలా చక్కగా సుశిక్షితులైన ఆరోగ్యవంతమైనటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి మరీ పంపిస్తున్నాము. అదేవిధంగా బస్సు కూడా పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ చేసి చక్కటి సౌకర్యవంతంగా ఉండే విధంగా ఏర్పాటు చే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు బయలుదేరినటువంటి ఈ బస్సుని అరుణాచలంలో వెళ్ళిన వెంటనే అక్కడ రిఫ్రెష్ అయ్యి అక్కడ గిరి ప్రదక్షిణ చేసుకుని ఎండ వచ్చే లోపుగానే గిరి ప్రదక్షిణ పూర్తి చేసేసుకున్నట్లయితే అక్కడ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఉంటుంది. దానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా నడిచి పాదాలతోటి వారు ప్రదక్షిణ చేసుకుంటారు. అవకాశం లేని వాళ్ళకి అక్కడ ఆటో కూడా సౌకర్యం కూడా ఉంటుంది. ఆటో ద్వారా కూడా గిరి ప్రదక్షిణ చేస్తారు. ఎవరు ఎలా అవకాశం ఉంటే అలాగ చేసుకుని మళ్ళీ అనుకున్న సమయానికి మళ్ళీ అక్కడ చేరుకుంటే అక్కడ స్వామివారి దర్శనం కూడా చేసుకుని మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు అవి అయిన తర్వాత మళ్ళీ సుమారుగా సాయంత్రం నాలుగు ఐదు ఐదు టైం కల్లా బయలుదేరినట్టయితే మరి నాలుగో రోజు ఉదయం మనం ఇక్కడికి చేరడానికి అవకాశం ఉంటుంది.
కలకత్తాలోని జూనియర్ వైద్యురాలపై అత్యాచార ఘటనకు నిరసనగా భీమడోలులోని మానస ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులు శనివారం సాయంత్రం ర్యాలీ నిర్వహించారు. మహిళలపై దాడులు, అత్యాచారాలు చేసిన వారిని కఠినంగా శిక్షించాలంటూ ప్లేకార్డులతో నినాదాలు చేశారు. పాఠశాల కరస్పాండెంట్ యలమర్తి రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు పాఠశాల నుండి ర్యాలీగా గాంధీబొమ్మ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి బాధిత మహిళా డాక్టర్కు నివాళులర్పించారు. కార్యక్రమంలో మానస స్కూల్ అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
స్త్రీల గురించి, స్త్రీల తీరు గురించి బలంగా వాళ్ళందరూ కూడా శిక్షించబడాలి. స్త్రీల గురించి, స్త్రీల ఇవ్వాల్సిన గౌరవం గురించి, స్త్రీల పట్ల మనం ప్రవర్తించాల్సిన తీరు గురించి బలంగా ప్రతి ఒక్కరి మైండ్లలో ఉండాలి. పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి చేతలు, పిచ్చి పిచ్చి పనులు ఆడవాళ్ళ విషయంలో చేయకూడదు. అది గర్ల్స్ అయినా పెద్దాళ్ళైనా, అలాగే బాయ్స్ అయినా పెద్దాళ్ళైనా మగాళ్ళైనా వాళ్ళందరూ కూడా శిక్షించబడాలి. కోర్టులు ఊరుకోకూడదు, గవర్నమెంట్ ఊరుకోకూడదు. మళ్ళీ అలాంటి తప్పు ఎక్కడ ఎప్పుడు ఎవడి చెయ్యాలన్నా వాళ్ళకి వీళ్ళ ఇచ్చే పనిష్మెంట్ కళ్ళ ముందు కనిపించాలి. అదే మనం చేస్తున్న ర్యాలీ డిమాండ్. మళ్ళీ లైఫ్లో వందల సంవత్సరాల వరకు కూడా వాళ్ళకి ఇచ్చే పనిష్మెంట్, అట్లాంటి తప్పుడు ఆలోచన వచ్చిన వాడికి భయం పుట్టించాలి, వణుకు పుట్టించాలి.
హిందూ ధర్మ పరిరక్షణలో దొరల గుత్తాధిపత్యాన్ని ఎదుర్కొని గోల్కొండలో జెండా పాతిన తొలి బహుజన చక్రవర్తి సర్దార్ పాపన్న గౌడ్ అని జాతీయ బీసీ నాయకులు తాతా శ్రీనివాస్ పేర్కొన్నారు. సర్దార్ పాపన్న గౌడ్ జయంతి హౌసింగ్ బోర్డు కాలనీలో శనివారం రాత్రి జరిగింది. కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ సర్దార్ పరవాయి పాపన్న గౌడ్ పౌరుషాన్ని, రాజ్యాధికారం సాధించిన తీరును స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కోట రాంబాబు, తమరాడ చిన్న, అత్తిరి శ్రీను, వాకా నాని, నరసింహమూర్తి, బీసీ నాయకులు, గౌడ నాయకులు పాల్గొని నివాళులర్పించారు.
తొలి తెలుగు బహుజన చక్రవర్తి భారతమాత ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఈ రోజున తాడేపల్లిగూడెం హౌసింగ్ బోర్డు కాలనీలో తాతా శ్రీనివాసరావు ఇంటి వద్ద జరుపుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ రోజున ఆయన మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల కిందట ఆయన అట్టడుగు బడుగు బలహీన వర్గాల వర్గాల గురించి ఆయన జీవితాన్ని పలంగా పెట్టి బ్రిటిష్ వారి మీద దండయాత్ర చేసి ఆయన మనకి అంత ఆ రోజున ప్రతి వర్గానికి కూడా ఒక గౌరవాన్ని తెచ్చి ఆ గౌరవం అది ఒక గౌడు అంటే ఒక ఆ పేరుని ఆనాడే ఆయన స్థాపించాడు. ఈ రోజున ఆ గౌరవమే ఈ రోజున కూడా ఈ స్థాయికి అందరం కూడా గౌరవంగా బతుకుతున్నామంటే కారణం ఆ రోజు ఆ మహానుభావులు అందరూ కూడా స్థాపించిన మన సంఘాల యొక్క గౌరవాన్ని చేయటం జరిగింది.
హిందూ పరిరక్షణ అపర శివాజీ దొరల గుత్తాధిపత్యాన్ని ఎదిరించి గోల్కొండ కిల్లాపై జెండా పాటినటువంటి సబ్బండ వర్గాల స్ఫూర్తి ప్రదాత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈ రోజున బీసీ సంక్షేమ సంఘం మరి అలాగే బీసీ నాయకుల మధ్యన ఆ మహనీయుడికి జయంతి నివాళులు మేము అర్పించడం జరిగింది. ఈ రోజున మనం ఏదో నూట డెబ్బై శాతం పైగా ఉన్నామని రాజ్యాధికారం మనకు రావాలని ఈ రోజు మాట్లాడుకుంటున్న ఈ రోజులో సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే శూద్రుల్లోనే పాలించే తెలివితేటలు ఉన్నాయని, పరిపాలించే విధానం ఉందని, శాస్త్రీయ సంకేత కూడా వాళ్ళలోనుందని, అటువంటిది ఏమీ లేని చిన్న వ్యక్తులు కూడా ఈ రోజున పరిపాలకులు పరిపాలకుల కింద ఇదే రాజులుగా చలామణి అవుతున్నారని, ఇది జరగదని చెప్పేసి ఆ రోజుల్లోనే మనందరికీ కూడా కష్టపడితే ఏమీ లేదు, మూడు వందల డెబ్బై మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే మనందరం కూడా ఒక త్రాటిపైకి వస్తే జెండా ఎగరేయచ్చని మనకి ముందుగా చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మరి భారతదేశంలో ఒక చరిత్రాత్మకమైన వ్యక్తి అయినా, ఎందుకంటే ఆ రోజుల్లో బ్రిటిష్ పరిపాలనలో ప్రజల యొక్క జీవన విధానం మహా దుర్బలంగా ఉన్నప్పుడు ఆత్మగౌరవంతో బతకాలి అని ఒక మనిషి అనుకునే, ప్రతి మనిషి అనుకునే నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి ఆత్మగౌరవంతో మీ ముందు మోకాళ్ళొడ్డి బతకవలసిన అవసరం లేదని ధైర్యంగా బ్రిటిష్ వారిని ఎదుర్కొని తెలంగాణ స్టేట్లోని వరంగల్ జిల్లాలో జన్మించి గోల్కొండ కోటని పరిపాలించిన మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఆయన మరి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆదర్శప్రాయుడు, ఎంతో గొప్ప వ్యక్తి.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఒక బీసీ సామాజికవేత్తకు సంబంధించిన వ్యక్తి, మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన వ్యక్తి, ఏకైక తొలి బహుజన చక్రవర్తి. ఈయన మన తెలంగాణలో ఒక జగిత్ ఇప్పుడున్న జగిత్యాల జిల్లాలో ఒక మారుమూల గ్రామాన్ని పుట్టాడు. పుట్టినప్పటి నుంచి ఒక విప్లవకారుడు లక్షణాలు అన్నీ ఉన్నాయి. అలాగే ఆ రోజు మొఘలులు ఆ ఊరి పైన దండయాత్ర చేయడానికి వచ్చినప్పుడు ఆ ఊరిలో ఆయనతో పాటు ఆయన స్నేహితుడు పక్కన ఉంటే మొఘలుల చక్రవర్తి ఒక రాజు వచ్చి ఆయన స్నేహితుడిని కాలుతో తన్ని నువ్వెందుకు శిస్తు కట్టవరా అని చెప్పి చెప్పడం జరిగింది. అది చూసిన వెంటనే విప్లవకారుడైన మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పక్కనే ఉన్న కత్తిని తీసుకుని ఆ శిరస్సుని ఛేదించడం జరిగింది. ఈ బీసీ సామాజిక వర్గంలో వెనకబడి ఉన్నా సరే మేము పరిపాలిస్తాం, మాది ఈ జన్మభూమి, మాది ఈ ప్రాంతం మాది అని ఒక విప్లవం తీసుకొచ్చిన మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన విప్లవాడికి విప్లవకారుడికి ఈ నమస్సుమంచి పాదాభివందనం చేసుకుంటూ.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం Tadepalligudem శేషమహల్ రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. Cranberries, cherries, prunes, blueberry, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell double nine four eight seven four double three seven nine.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital,
doctor Kancharla Surekha, M B B S, M S, O B G.
DMAS fellow A R T.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi M B B S M S ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు P R P treatment, emergency and accident care, I C U, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, ఇరవై నాలుగు గంటల pharmacy, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number zero double eight one eight triple two five three six, cell nine one two one seven five four five nine five.
ఆరోగ్య సిద్ధి కోసం పురాతన కాలం నుండి ఋషిపుంగములు అనుసరించిన మార్గాన్ని కొనసాగింపు జరిగే అగ్నిహోత్రాలు నిర్వహిస్తున్నామని ఆరా ఫౌండేషన్ అధ్యక్షులు కరిబండి రామకృష్ణ తెలిపారు. పట్నంలోని పిఎన్టీ కాలనీలోని తాతయ్య పండు ఇంటి వద్ద ఆరోగ్య సిద్ధి కోసం శనివారం రాత్రి అగ్నిహోత్రం నిర్వహించారు. క్రతువులో ఉపయోగించే దారులన్నీ ఆరోగ్యానికి మేలు చేస్తాయని, శ్వాసకోశ సంబంధమైన దీర్ఘకాలిక వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని అగ్నిహోత్రం నిర్వాహకులు కరిబండి రామకృష్ణ తెలిపారు. ఈ అగ్నిహోత్రం క్రతువు నిర్వహించడం వలన సత్ఫలితాలు వచ్చాయని అపర్ణ ప్రసాద్ తెలిపారు.
ఇది ఇటీవల కాలంలో ఆరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా శిష్య బృందం యొక్క సమక్షంలో ఇంటింట ప్రతి ఇంట దీని పట్ల ఆసక్తిని పెంచాలనే తపనతో ఉన్నాం. ఇదెంతంటే సంఘాన్ని, సమాజాన్ని, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులని, ప్రకృతిని కాపాడే ఒక అద్భుతమైన అతి సనాతన పద్ధతి. యజ్ఞాలు, యాగాలు, హోమాలు, క్రతువులు ఇవన్నీ పూర్వం పెద్దలు, ఋషులు, మహానుభావులు ఆచరించేవారు.
రాజులు ఆయా పెద్దలు వారిని ఆచరింప చేయించేవారు. కాలగమనంలో అవన్నీ కలిసిపోతున్నాయి. ఈ తరానికి దీని విలువ తెలియజేయాలి. అందరూ ఈ రెస్పిరేటరీ డిజార్డర్స్తో ఎక్కువగా హాస్పిటల్స్కి వెళ్తున్నారు. ఇస్నోఫిలియా, బ్రాంకైటిస్, ఆస్తమా, ఉబ్బసం, నీరసం ఇట్లాంటివి. ఈ కార్యక్రమం జరిగేటప్పుడు ఎవరైనా ఇక్కడ కూర్చున్నా దీని నుంచి విడుదలయ్యే వాయువులను వాళ్ళ గుండెల నిండుగా, ఊపిరితిత్తుల నిండుగా పీల్చుకున్నా వాళ్ళకి ఆ వ్యాధులు ఎలాంటి మందులు లేకపోయినా ఎప్పటి నుంచో ఉన్న వంశపారంపర్యక వ్యాధులైనా సరే తగ్గిపోతాయి. ఇది ప్రూవబుల్ సైన్స్. ఇది గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఎట్లా ఉంది మీరు సెర్చ్ చేసుకోండి. ఎవరింట్లో అయితే ఇలా అగ్నిహోత్రాలు చేయించుకుంటూ ఉంటారో అందరూ వచ్చి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని ఆశీర్వదిస్తారు. వాళ్ళు జపించే ఆ గాయత్రి మంత్రం కానీ, మహామృత్యుంజయ మంత్రం కానీ, ఓంకార జపం కానీ ఈ చుట్టుపక్కల వైబ్రేషన్స్ మొత్తం మార్చేస్తాయి. గ్రహ దోషాలు, గృహ దోషాలు, వాస్తు దోషాలు, ఇంట్లో దోషాలు, ఒంట్లో దోషాలు కూడా నివారింపబడతాయి. కాబట్టి రాబోయే కాలంలో మా ఈ బృందంతో, శిష్య బృందంతో తాడేపల్లిగూడెంలో అందరి ఇళ్లలోనూ దీన్ని నిర్వహించాలన్న తపన, సంకల్పం మాకుంది.
రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యోగా సభ్యులందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అగ్నిహోత్ర కార్యక్రమం ప్రతి వారము ఒక్కొక్క ఇంట్లో పెడుతున్నారు. దీనివల్ల మనకి ఎటువంటి రోగాలు, అంటుజబ్బులు ఏమీ రాకుండా, వైరల్ ఫీవర్స్ అవి రాకుండా ఈ వాసన పీల్చినందువల్ల అందరికీ ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత ఒక చోట మొత్తం అందరినీ కూడా ఒక చోట యూనిటీగా కలిపిన మూలాన్ని మొత్తం అందరిలో కూడా సమైక్యత, ఐక్యత, అందరూ నా వాళ్ళు అనేటువంటిది, నా కుటుంబం నా పరివారం అనేటువంటి భావన మనుషులందరిలోనూ కలిసి అదొక ముఖ్య ఉద్దేశంగా రామకృష్ణ గారు ఏంటంటే మొత్తం అందరినీ కూడా ఒక చోటకి చేర్చి అగ్నిహోత్రం అనే కార్యక్రమం ద్వారా మొత్తం అందరినీ తరతమ భేదాలు ఏమీ లేకుండా మొత్తం అందరినీ కూడా ఒక చోట చేర్చి సత్సంగం కింద చేసి దేవుడి మీద, ఆ అగ్నిహోత్రం మీద ఒక అవగాహన కల్పిస్తున్నారు.
స్థానిక సత్యవతి నగర్లోని ఇస్కాన్ సెంటర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇస్కాన్ శాఖ నిర్వాహకులు మురళీనాథ్ మాట్లాడుతూ ఆగస్టు పంతొమ్మిదవ తేదీన శ్రీ బలరామ జయంతి, ఆగస్టు ఇరవై ఆరు ఇరవై ఆరవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. ఈ వేడుకల్లో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు.
ఈ నెల పంతొమ్మిదో తారీఖు సోమవారం బలరామ జయంతి. సో ఆ రోజు రాఖీ పండుగ కూడా జరుగుతుంది. ప్రజలందరికీ మేము స్వాగతిస్తున్నాం. బలరామ జయంతి, బలరామదేవుడి యొక్క ఆవిర్భావ దినోత్సవంలో పార్టిసిపేట్ చేయడం కోసం పొద్దున్న నాలుగున్నర నుంచి మంగళహారతి జరుగుతుంది. తర్వాత నిరంతర దర్శనం ఉంటుంది. తర్వాత మీకు పది గంటల నుంచి గ్రాండ్ ప్రోగ్రామ్, బలరాముడికి, జగన్నాథ స్వామికి, సుభద్రకి మహాఅభిషేకం ఉంటుంది. ఇంకా మీకు ఒక ప్రత్యేకమైన అవకాశం ఏంటంటే భక్తులకి, మీరు ఎవరైనా కావచ్చు, రాఖీని రామ్ బలరామస్వామికి జగన్నాథుడికి నివేదించుకోవచ్చు. మీరు రాఖీ కట్టచ్చు, అంటే కట్టడం అంటే డైరెక్ట్గా మీరు కట్టడానికి కాదు, పూజారి గారికి ఇచ్చి నివేదించవచ్చు. ఈ అవకాశం కూడా ఉంది. రేపు ప్రజలందరికీ ఆహ్వానం చెప్తున్నాం. సో ఇది తర్వాత మహాఅభిషేకం బలరాముడి యొక్క లీలా చర్చ, మహా అన్నప్రసాద కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు కొనసాగుతాయి. ఈ కార్యక్రమాలు రేపు అంటే పంతొమ్మిదో తారీఖు ఆగస్ట్ సోమవారం రోజు ఇవన్నీ జరుగుతాయండి. తర్వాత నెక్స్ట్ ఇరవై ఆరో తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి, అది కూడా మనకి చాలా అద్భుతమైన ఫెస్టివల్, అది కూడా సోమవారం వచ్చింది. సో ఈ ఫెస్టివల్ని మనం మార్నింగ్ నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు టెంపుల్లో దర్శనం ఉంటుంది. తర్వాత కంటిన్యూస్గా హరినామ సంకీర్తనలు, భజనలు, భాగవత ప్రవచనాలు ఇవన్నీ ఉంటాయి. రాత్రి సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండున్నర వరకు కూడా మాగంటి కళ్యాణ మండపంలో చాలా అద్భుతమైన ఉత్సవం జరుగుతుంది.
స్థానిక గణేష్ నగర్లోని శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి ఉత్సవాలు సెప్టెంబర్ ఏడవ తేదీన ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు రాట ముహూర్తం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో కమిటీ సభ్యులు Kalyana Ramachandrarao, M Nageswararao, G Pullarao, V Satish, D S Raju, Ella Prasad, K Govindareddy, R R Girireddy, V Bhoshaiah, P Ramakrishna, Simhachalam, D Dharmaraju, Durgarao తదితరులు పాల్గొన్నారు.
ఈ ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాలు ఆ విఘ్నేశ్వర స్వామి భక్తులు సహకారంతో చల్లని దీవెనలతో విజయవంతంగా జరగాలని ఈ రోజున అనగా ఎనిమిది యాభై నిమిషాలకు ఈ పందిరి రాట ముహూర్తం చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు నిత్యం పీటల మీద కూర్చునే దంపతులతో పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. అలాగే నిత్యం కళాకారులకు సంబంధించిన కార్యక్రమాలు కూడా పెట్టడం జరుగుతుంది. ఎక్కువగా కళాకారులకి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాల్లో అన్నదానం ఒక మహా గొప్ప అన్నదానం జరుగుతున్నది. ఇక్కడ తాడేపల్లిగూడెం గణేష్ నగర్లో అన్నదానం అంటే ప్రతి ఒక్కరూ ప్రసాదం తీసుకోవాలి, మనం భోంచేయాలి అని మహిళలు ఎక్కువ శాతం ఈ కార్యక్రమాలకి రావటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో విజయవంతం చేయటం, అలాగే వారి సహాయ సహకారాలు ఈ అన్నదానానికి సహకరించడం, అందరికీ కూడా అన్న పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదిన వారోత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి స్థానిక జవలపాలెం సమీపంలోని రిక్షా పొంత రోడ్లో Jenasena నాయకులు పాలూరి బోరయ్య ఆధ్వర్యంలో చీరల పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా పట్టణ Jenasena అధ్యక్షులు వర్ధనపల్లి కాశీ పాల్గొన్నారు. బొలిశెట్టి నాయకత్వంలో నియోజకవర్గంలో అభివృద్ధి పుంతలు తొక్కుతుందన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయ సాధనకు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేస్తున్న కృషికి అందరూ చేయూతనివ్వాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో జన సైనికులు పాలూరి వెంకటేశ్వరరావు, గంటా సుబ్బారావు, పాలూరి గంగాధర్రావు, పాలూరి సత్యనారాయణ, కోలా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మన డైనమిక్ లీడర్, రాష్ట్ర నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి తొమ్మిదవ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మరి వారోత్సవాల్లో భాగంగా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ వారం రోజులు కూడా మరి తాడేపల్లి నియోజకవర్గంలోని గ్రామాల్లో, వార్డుల్లో కూడా మరి ఎక్కడైతే స్లమ్ ఏరియాలు ఉన్నాయో అన్ని దిక్కులనా కూడా జన సైనికులు, వీరమహిళలు, ఆయన అభిమానులు, అలాగే కూటమి సభ్యులు అందరూ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేశారు. మరి దాంట్లో భాగంగా పదహారో వార్డు ఇన్ఛార్జ్ పాలూరు బోరయ్య గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఏదైతే రిక్షా పంతలో ఉన్న మహిళలకు అందరికీ కూడా సుమారు మూడు వందల మందికి ఇక్కడ చీరల పంపిణీ పెట్టడం జరిగింది. మరి బోరయ్య గారు ఇక్కడ జోగులపాలెంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, మొన్న కూడా శివాలయంలో అన్నదాన కార్యక్రమం కూడా మరి చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే గౌరవనీయులు మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆరోగ్య అష్టైశ్వర్య ఆరోగ్యాలతో తొలతోగాలని, ఆయన మరి మరి ఉన్నత పదవిలో అధిరోహించాలని, మంత్రి పదవి రావాలని చెప్పి ప్రజల కోరిక, ప్రజ ప్రజల గుండెల్లో ఆయన ఉన్నారు.
Jenasena పార్టీ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన పులిశెట్టి శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా మన మార వెంకటేశ్వరరావు మేము కలిపి నిన్న అర్జున్పేటలో పదమూడో వార్డులో పంచిపెట్టాం. అక్కడ లేట్ అయిపోతాం వల్ల ఇక్కడ పంచిపెట్టడం కుదరలేదు. ఆయన చేసే ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయనకు అండగా ఉండాలని, ఆయన చేసిన కార్యక్రమాలు చూసి మనం కూడా ఎంతోకొంత స్పందించాలని మొన్న పదో తారీఖు నుంచి కూడా ఈ ఏళ్ళ వరకు, ఏళ్ళ పదిహేడో తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం పూట పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు, అలాగే నిన్న ఈరోజు కూడా చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటానికి సహకరించిన మార వెంకటేశ్వర గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారైన బొలిశెట్టి శ్రీను గారికి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి మరిన్ని ఉన్నత పదవులు కలగాలని, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటూ.
స్థానిక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం సుభాష్ చంద్రబోస్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు వర్రి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. పెంటపాడు మండలం ప్రత్తిపాడులో ఆదివారం ఉదయం స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ ప్రత్తిపాడు కార్యక్రమం జరిగింది. ప్రత్తిపాడు Jenasena పార్టీ అధ్యక్షులు చెరుకూరి జగత్ సోమశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మండల పరిషత్ పాఠశాల పరిసర ప్రాంతాలను శుభ్రం శుభ్రపరిచారు. కార్యక్రమంలో మధ్య అప్పారావు, మట్టా రాంబాబు, వేర్ల గోవిందరాజు, గిద్దా శ్రీనివాస్, పి సత్యనారాయణ, టి వెంకటరమణ, సుధీర్, జయరాజ్, చిరంజీవి, సాయి, వీర్ల వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు. రక్షాబంధన్ రోజున అనగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ఆకాశంలో సూపర్ బ్లూమూన్ దర్శనం ఇవ్వనుంది. ఆ రోజున భారత కాలమానం ప్రకారం రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు చంద్రుడు సాధారణ రోజుల కంటే ముప్పై శాతం ఎక్కువ ప్రకాశవంతంగానూ పద్నాలుగు శాతం పెద్దగాను కనిపిస్తాడు. ఈ ఏడాది కనిపించనున్న నాలుగు సూపర్ మూన్లలో ఇది మొదటిది. మిగతా మూడు సెప్టెంబర్ పదిహేడు, అక్టోబర్ పదిహేడు, నవంబర్ పదిహేనవ తేదీల్లో దర్శనం ఇవ్వనున్నాయి. చంద్రుడు భూమిని అతి దగ్గరగా వచ్చినప్పుడు ఈ సూపర్ మూన్లు ఏర్పడతాయి. స్థానిక బ్రహ్మానందరెడ్డి మార్కెట్లోని సంత మార్కెట్లో ఈ ఆదివారం కూరగాయల ధరలు నిలకడగా ఉన్నాయి. గత వారంతో పోలిస్తే ఈ వారం కూరగాయల ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. కూరగాయల ధరలు, ఆకుకూరల ధరలు అందుబాటులో ఉండడంతో మార్కెట్ వినియోగదారులతో కలకల్లాడుతూ కనిపించింది.
ఈనాటి వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.